అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా చెట్టి తల్లి, మా ఒక్కగానే ఒక్క కుమార్తె శ్రీమంతం వేడుకలు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. తెల్లవారితే పాప శ్రీమంతం అనగా ముందు రోజు ఆడపిల్లకి సలివిడి పట్టి పంపిస్తారు కదండి, అలా పడుతున్నాము ముందు రోజు మేమందరం. వాళ్ళ మేనమామ, పాప వాళ్ళ మేనమామ సలివిడి కలుపుతున్నారు. మా అమ్మ, మా పిన్ని వాళ్ళందరం కూర్చొని చాలా సరదాగా సలివిడి అయితే మేము పట్టేసామండి ఆ రోజు నైటు. తెల్లవారిందండి. ఇంకా అందరం దీపారాధన చేసి తెల్లవారుగానే ముందు దేవుడికి దీపారాధన చేసి పాపకు కావాల్సినవి అన్నీ మేము అక్కడ సిద్ధం చేసి పెట్టామండి. మా వాళ్ళందరూ బయలుదేరుతున్నారు పాప దగ్గరికి వెళ్ళటానికి. మా అమ్మాయిని ఇచ్చింది కూడా ఒకే బజార్ అండి. ఎండింగ్లోని వాళ్ళ ఇల్లు ఉంటుంది, స్టార్టింగ్లో మా ఇల్లు ఉంటుంది. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయికే ఇచ్చానండి, సొంత మేనల్లుడే మా పాపనిచ్చింది, దగ్గర చుట్టరికమేనండి. మేము ఇంకా పాప దగ్గరికి వెళ్ళడానికి అందరం బయలుదేరుతున్నాము. మాది కూడా దగ్గర సంబంధమేనండి. మా మేనమామనే ఇచ్చి పెళ్లి చేశారు నాకు కూడా. అలాగే మా అమ్మాయికి కూడా మేము ఇప్పుడు అన్నయ్య వాళ్ళ అబ్బాయి అండి, వరుసకు బావ అవుతారు. పాపకు కూడా దగ్గర సంబంధమే ఇచ్చి చేశాం పెళ్ళి. చూస్తున్నారు కదా, అందరూ రెడీ అయిపోయాం పాప దగ్గరికి వెళ్ళడానికి. మొత్తం మా అమ్మ, మా చెల్లి వాళ్ళు, మా పిన్ని, పిన్నమ్మలు, పెద్దమ్మలు, మా వదినలు, మేనకోడళ్ళు, మేనల్లులు, పెద్ద ఫ్యామిలీ అండి మాది. ఏ ఫంక్షన్ అయినా చెప్పాను కదా, చాలా సరదాగా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మేమందరం. సో ఇప్పుడు అందరం పాప దగ్గరకు మొత్తం మేము సారీ పట్టుకొని వెళ్ళడానికైతే బయలుదేరిపోయాము. చాలామంది ఇంకా ఉన్నారండి. పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు, మా అల్లుడు వాళ్ళ ఇంటి దగ్గర. పెద్ద ఫ్యామిలీ అండి మా అల్లుడు వాళ్ళది కూడా, చాలా పెద్ద ఫ్యామిలీ. ఇప్పుడు మా అమ్మ అండి రెడ్ కలర్ శారీలో వస్తున్నారు కదా, ఆవిడ మా అమ్మ అండి. మా వదిన, మా సొంత వదిన అండి ఆమె. తర్వాత మా చెల్లి అండి. మా అమ్మకి ఫస్ట్ అన్నయ్య, తర్వాత మా చెల్లి, నేను ఇద్దరం అండి, ముగ్గురు మొత్తం. ఈ తర్వాత వచ్చేవాళ్ళు మా తమ్ముడు భార్య అండి, తమ్ముడు వాళ్ళ భార్య. తర్వాత నెక్స్ట్ వచ్చే చెల్లి అండి, పిన్ని వాళ్ళ అమ్మాయి అండి. తర్వాత మా పిన్ని అండి ఆమె. నెక్స్ట్ వచ్చే ఆవిడ మా చెల్లి వాళ్ళ పాప. నెక్స్ట్ వచ్చే ఆరెంజ్ కలర్ శారీలో కూడా వస్తుంది కదండి, మా పిన్ని వాళ్ళ అమ్మాయి అండి. ఆ పిన్ని వాళ్ళ అమ్మాయి అండి. ఇంకా మా ఆయన గారు వస్తున్నారు నెక్స్ట్, చూస్తున్నారు కదా. మా అమ్మమ్మకి ఆరుగురు ఆడపిల్లల తర్వాత ఒక్కరే పుట్టారండి బాబు. ఆయనే మా ఆయన గారు. ఆయన మేనమామ వరుసగా నాకు మేనమామనిచ్చి పెళ్లి చేశారండి. తర్వాత వచ్చేది మా ఆయన గారు వాళ్ళ అబ్బాయి అండి.
చూస్తున్నారు కదా, అందరూ ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళటానికి మొత్తం అన్నీ పట్టుకొని సిద్ధమైపోయాము. ఇంకా చాలామంది ఉన్నారు, అక్కడ ఉన్నారండి, ఇంకా రాలేదు. మా పాప వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళు నలుగురు, మా పాపకైతే నలుగురు మామయ్యలండి, నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు ఆడపిల్లలు, ఏడుగురు సంతానం వాళ్ళది కూడా. చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఇంకా వాళ్ళు కూడా ఇంకా వచ్చారంటే ఇంకా చెప్పలేము. ప్రస్తుతానికి ఇంకా దూరవారం నుంచి కూడా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వీలు పడక రాలేదండి వాళ్ళు కూడా. ఈ అరటికాయ గల పట్టుకొని ఉన్నారు కదా బ్లూ కలర్ షర్ట్లో, ఆయన కూడా మా పిన్ని వాళ్ళ అబ్బాయి, వరుసకి మామయ్య అవుతారు. మా చెల్లి చూస్తున్నారా, యాపిల్స్ కావాలని అడుగుతుంది మా చెల్లి. My best friend అండి మా చెల్లి. చాలా బాగా ఉంటాం మా చెల్లి నేను ఇద్దరం. ఏదైనా సరే బాగా అల్లరి చేస్తూ నవ్వుకొని నవ్వుతా ఆడతా పాడతా చాలా జోకులు వేసుకుంటూ బాధ వచ్చినా చెప్పుకుంటాము, సంతోషం వచ్చినా మాట్లాడుకుంటాం. ఓపెన్ హార్ట్ అంటారు కదండి, ఆ విధంగా మా చెల్లి my best friend అండి. ఏదైనా సరే తను నాకు అలాగే చెప్తుంది, నేను కూడా తనతో అలాగే ఏదైనా సరే మంచి అయినా చెడైనా సరే ఇద్దరం అలాగే మాట్లాడుకుంటాము. ఇంకా అందరం బయలుదేరుతున్నాం. చూసారా, మా ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యారు అందరూ. అందరూ వస్తున్నారు చూడండి. మా పిన్ని, మా చెల్లి మొత్తం అందరం పట్టుకొని చూస్తున్నారు కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఎంత దూరమో మీకే తెలుస్తుంది. మాకైతే మా అమ్మాయిని దగ్గర ఇచ్చి కూడా మాకు ఛార్జీలు కూడా లేవండి. ఏదైనా సరే అందరూ మా బజార్లో ఉన్న వాళ్ళందరూ అదే నవ్వుతారు, పిల్లని దగ్గర ఇచ్చుకున్నావు కాబట్టి ఏదైనా సరే మీకు ఏమీ లేదు, చక్క సింపుల్గా వెళ్ళొచ్చేస్తున్నారు, దూరం ఇవ్వకుండా అందుకే దగ్గర ఇచ్చుకున్నాం అన్నయ్య కొడుక్కి అని అంటూ ఉంటారు. ఇక వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. వస్తున్నారు కదా ఆరెంజ్ కలర్ షర్ట్లో, తను మా అన్నయ్య అండి. అక్కడ నుంచున్నాము అందరూ, మా అన్నయ్య వదిన నుంచొని రమ్మని లోనకంటున్నారు. అయితే వస్తున్నాము. ఇంకా ఇది మా అమ్మాయి వాళ్ళ ఇల్లు అండి, మా అల్లుడు గారి ఇల్లు. చూస్తున్నారు కదా, అక్కడి నుంచి ఇక్కడికి అంతేనండి. ఆ చివర ఆ వీధిలో ఫస్ట్ మాదే వస్తుంది, తర్వాత మా అల్లుడు గారి ఇల్లు వచ్చిద్దండి. ఇంకా అయితే మొత్తం అందరం అన్నయ్య రమ్మని లోనకి పిలుస్తున్నారు, మేమైతే లోనకి వచ్చేసాము. ఈ వచ్చినవన్నీ ఇక పాపకి తీసుకొచ్చిన పళ్ళు, సలివిడి అన్నీ ఉంటాయి కదండి, స్వీట్స్ అన్నీ పూజా మందిరంలో దేవుడి దగ్గర అయితే పెడుతున్నాము అందరము. తీసుకొచ్చినవన్నీ దేవుడి దగ్గర పెట్టాలి కదండి ఏదైనా సరే, అందుకు దేవుడి దగ్గర పెడుతున్నారు అందరూ. పెట్టేసి వెళ్తున్నాము. ఇంకా ఈ పెట్టి వెళ్ళిన తర్వాత ఇంక అందరూ అయితే టిఫిన్స్ మొత్తం కూర్చొని అందరం సరదాగా టిఫిన్స్ అయితే చేస్తున్నాము. టిఫిన్ చేస్తూ సరదాగా మాట్లాడుకొని కూర్చున్నామండి. ఈలోపు మా అమ్మాయిది పెళ్ళి వీడియో పెట్టారు, టీవీలో అయితే పెళ్ళి వీడియో పెట్టారండి, టైంపాస్.
టైంపాస్ అవుతుంది కదా అని అందరికీ పెళ్లి వీడియో పెట్టి చూపిస్తున్నారు పాపది. ఇక మా అమ్మాయిని చూద్దాం రండి. ఇంకా మొత్తం అన్నీ పెట్టేశారు కదా, నెక్స్ట్ మా అమ్మాయిని రేణుకాని చూద్దాం రండి. మా చిట్టి తల్లిని, మాకు ఒక్కటే కుమార్తె అండి, ఒక్క పాపేనండి మాకు. ఇంకా అందరు కూర్చున్నారు, కూర్చొని ప్యాకింగ్లు అయితే చేస్తున్నారండి. కూర్చొని అందరూ సరదాగా ఆడుతూ పాడుతూ ప్యాకింగ్లు అయితే చేస్తున్నారు. ప్యాకింగ్ కవర్స్ అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా సాయంత్రం నుంచి చేస్తారు కదండి శ్రీమంతం, అందుకే ఇప్పుడే రెడీ చేస్తున్నారు. ఆ కుర్చీలో ఉన్న పెద్ద ఆవిడ మా అమ్మమ్మ అండి. ఎప్పుడు నిద్రపోతూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే కూర్చొని అలా పడుకొని పడుకొని పడిపోద్దండి. భోజనం పెట్టినా సరే, ఏమన్నా టీ కానీ అలాంటిది ఇచ్చినా సరే అలా ఒంటి మీద పారబోసుకుంటుంది. ఆ నిద్ర ఫస్ట్ నుంచి ఆమెకి అలవాటు అయిపోయిందండి. మా ఆయన గారు, నేను, మా అమ్మమ్మ అండి. ఇదిగోండి మా చిట్టి తల్లి వచ్చింది. ఒకగానొక పాప అండి మాకు. మా అల్లుడు గారండి పక్కనున్నారు, చూస్తున్నారు కదా, తను మా పాప వాళ్ళ ఆయన అల్లుడు గారు. ఆ పక్కన ఉన్నది మా అబ్బాయి అండి, అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య కొడుకండి, అబ్బాయి అవుతారు. అటు మా అల్లుడికి కూడా కొంచెం మేనమామ అవుతారండి మా అల్లుడు గారికి కూడా. మా వరుసలు ఏంటంటే నేను మేనమామని చేసుకోబట్టి కొంచెం వరుసలు తేడా అయినాయి. ఈ మేనమామ మేనల్లుళ్ళు అవుతారు వీళ్ళిద్దరూ. ఒకటే బాగా జోయల్గా ఉంటారండి. తెగ కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఎంజాయ్ బాగా చేస్తారు ఇద్దరు. బాగా క్లోజ్గా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటారు ఇద్దరు. ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్తూ ఆడుతూ పాడుతూ సరదాగా ఉంటారండి ఇద్దరు. చాలా జోయల్గా ఉంటారు ఇద్దరు. సో ఇక వస్తే వీళ్ళందరూ మా వదిన, మా చెల్లి వాళ్ళు, వీళ్ళందరూ మా చెల్లి వాళ్ళండి. మా పాప వాళ్ళ నానమ్మతో కూర్చుంది. ఇక మేమందరం ఇంకా ఆడుతూ పాడుతూ సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం టిఫిన్ చేస్తూ. ఈవిడ మా చెల్లి అండి. చాలా సరదా సరదాగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందండి. బాగా కామెడీ కూడా బాగా చేసిద్ది. కామెడీ అలా ఇలా చేయదు అసలు, పిచ్చ కామెడీ చేస్తుంది, నవ్వు వచ్చిద్దండి అసలు. బాగా అల్లరి పిల్ల, అల్లరిలో ఫస్ట్ అండి. ఇక అందరం వచ్చి పువ్వులు మాల కడుతున్నారు పాపకి శ్రీమంతానికి డెకరేషన్కి. పువ్వులు మాల కట్టేవాళ్ళు పువ్వుల మాల కాడ కూర్చున్నారు. వంటలు అయితే పూర్తవుతున్నాయండి. వచ్చిన వాళ్ళకి భోజనానికి వంటలన్నీ రెడీ చేస్తున్నారు. మొత్తం అంతా వంటలు అయితే పూర్తవుతున్నాయి. సో ఇప్పుడైతే ఇంకా మేము అలాగ రేణు వాళ్ళ వీడియో చూస్తున్నాము, పెళ్లి వీడియో చూసుకుంటూ అలాగ మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఈ మా పెద్దమ్మ అండి, ఆ కుర్చీలో ఉన్న ఆవిడ అమ్మమ్మ వాళ్ళ కూతురు, పెద్ద కూతురు అండి ఆవిడ.
ఈ పాప వచ్చి మా అక్కయ్య వాళ్ళ కోడలండి. ఈ పాప కూడా బాగా అల్లరి చేస్తూ ఉంటుంది. అల్లరి పిల్ల, దేంట్లోనైనా సరే నవ్విస్తూ ఉంటుంది. ప్రతి ఫంక్షన్లో కూడా ఈ పాపది మా చెల్లిదే అల్లరి ఎక్కువ, వీళ్ళిద్దరిదే. చూస్తున్నారు కదా. ఈవిడ మా మేనత్త అండి. ఈమె కూడా అంతే, ఏ ఫంక్షన్ అయినా సరే పొట్ట పగిలిపోద్ది ఈమె కామెడీకి, అలా ఇలాగ కాదు అసలు బాగా అల్లరి చేస్తుందండి మా మేనత్త అండి, మా నాన్న వాళ్ళ చెల్లెలు ఈవిడ. అదిగో చూస్తున్నారు కదా వీడియోకి ఎలాగా అల్లరి చేస్తుంది వీడియో దగ్గర. ఈ పాపకి అంతా రెడీ చేసేసారండి. రెడీ చేసేసి ఫస్ట్ ఇంట్లో కూర్చోబెట్టారండి. ఇంట్లో కూర్చోబెట్టి పాపకి అంతా వడి నింపేసి తర్వాత తీసుకొచ్చి బయట కూర్చోబెట్టారండి. అంతా వడి నింపడం, పాపకి వడి నింపుతారు కదండి, మేము తెచ్చినవన్నీ ఒళ్ళో పెడతాం కదా, ఆ ప్రాసెస్ అంతా ఇంట్లో చేశారు. నేనైతే ఈ పాప ఈ శ్రీమంతం హడావుడిలోని వీడియో పెద్దగా తీయలేదండి. అలాగే ఎవరైనా తీయమని చెప్పాను, అలా తీసినయే జస్ట్ పోస్ట్ చేశాను. అన్నీ అయితే నేను పర్టికులర్గా అయితే నేను వీడియో తీయలేకపోయానండి, కుదరలేదు నాకు. మా అమ్మాయితోని మన ఇంట్లో ఫంక్షన్ అంటే మనకి బాగా హడావుడిగా ఉంటుంది కదండి, తీద్దామని చాలా అనుకున్నానండి. అన్నీ తీసి క్లియర్ కట్గా పెడదామని నాకైతే కుదరలేదండి, వీలు పడలేదు. టైము ముహూర్తం కదండి, ముహూర్తానికి కూర్చోబెట్టాలి, అక్షింతలు ముత్తైదువులందరితో అక్షింతలు వేయించాలి అని అంటారు కదా పెద్దలు. అందు గురించి నేను ఇంకా వీడియోకి అయితే అంత ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదు. పిల్లలకి ఇచ్చాను తీయమని, వాళ్ళు తీసినయే మీకు పోస్ట్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కటి అయితే నేను వీడియో అయితే తీయలేకపోయాను. చూపిద్దామని చాలా అనుకున్నాను నేను, తీసి పెడితే మీతో షేర్ చేసుకుందామని చాలా శ్రీమంతం వేడుకలు అని అనుకున్నాను, కానీ నాకైతే వీలు పడలేదని జస్ట్ నేను తీసా. మా వాళ్ళు ఏదైతే ఈ ఫోన్లో తీసారో జస్ట్ అదే నేను పెడుతున్నాను. చాలా వరకు మిస్ అయినాయి. పాప ఒడి నింపడం కూడా మేము ఒడి నింపామండి. తల్లిదండ్రులు ఒడి నింపుతారు కదా, అది కూడా తీయలేకపోయాం. అసలు మెయిన్ అదే తీయాలి. గంధం రాసి బొట్టు పెడతాము, ఒడి నింపుతాము, గాజులు వేస్తాం కదండి, అవన్నీ చేసాము. కానీ నేను వీడియో తీయలేకపోయాను, మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. నా దగ్గర ఉన్న వరకు అయితే నేను వీడియో అయితే తీసి పెట్టానండి. భోజనాలు ఇంక మధ్యాహ్నం భోజనం చేసి కూర్చున్నాము. చెల్లి వాళ్ళం సరదాగా కూర్చున్నామండి అందరం. ఈవిడ మా పిన్ని అండి, బాబాయ్ వాళ్ళ ఆవిడ. అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాము ఒక దగ్గరే. భోజనం చేస్తున్నారు అందరూ వచ్చి, అందరూ కూర్చొని భోజనం చేస్తున్నారు. మా అన్నయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు, అక్క, బావ అందరూ మా రిలేటివ్సేనండి. చాలా పెద్ద ఫ్యామిలీ మాదని చెప్పాను కదా. తిను మా తమ్ముడండి, చూస్తున్నారు కదా, తమ్ముడు మరదలు.
ఎలాగా జ్యోల్గా ఉంటారో, చాలా బాగా ఉంటారండి ఇద్దరు. మా పిన్ని ఇంకా వీళ్ళందరూ మా చెల్లి వాళ్ళు, మా వదిన, మా పిన్ని వాళ్ళండి. ఈ పాప వచ్చేసి మా రేణు బెస్ట్ ఫ్రెండ్ అండి, అన్నయ్య వాళ్ళ అమ్మాయి. ఆ పాపకు మ్యారేజ్ అయిపోయింది. తిను వచ్చేసి మా చెల్లి అండి, పిన్ని వాళ్ళ కూతురు. మా చెల్లి, ఇద్దరు చెల్లెలేనండి. పిన్ని అమ్మ మా సొంత చెల్లి, మా పిన్ని వాళ్ళ అమ్మాయి అండి. ఇద్దరు ఫొటోస్ దిగుతున్నారు కదా. అందరూ ఆశీర్వచనం చేస్తున్నారు. ఈ పాప వచ్చి బాబాయ్ వాళ్ళ అమ్మాయి అండి. అందరూ హ్యాపీగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ శ్రీమంతం అయితే బాగా జరిగిందండి. చాలా ఎంజాయ్ చేసాం. వీడియో అయితే పెద్దగా అన్ని బిట్లు తీయలేకపోయాను కానీ బాగా జరిగిందండి. అలాగే మీరు కూడా మా చిట్టి తల్లిని, నా బంగారు తల్లిని మీ చల్లని ఆశీర్వాదాలు మా చిట్టి తల్లిపై ఉండాలని ఆశీర్వదించండి. మా చిట్టి తల్లికి ఎల్లవేళలా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి.